Welcome to Aspire Alerts. Friends, R B I notification release చేసింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. సో చూస్తే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఓకేనా సర్వీస్ బోర్డ్ RBI నూట ఇరవై ఆఫీసర్ గ్రేడ్ బి ఉద్యోగాల భర్తీకి ప్రకటన విడుదల చేసింది. సో సో ఇందులో భాగంగా ఆఫీసర్ గ్రేడ్ బి జనరల్ వచ్చి eighty two, officer grade B Department of Economic and Policy Research దీంట్లో డిఈపిఆర్ ఉంది కదా, దీంట్లో పదిహేడు. అలాగే దీంట్లో ఆఫీసర్ గ్రేడ్ బి ఓకేనా Department of Statistics and Information Management D S I M వచ్చి ఇరవై. సో మొత్తం ఓవరాల్గా వన్ ట్వంటీ వేకెన్సీస్. సో దీనికి గాను అర్హత చూస్తే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో డిగ్రీ లేదా పీజీ చేసి ఉండాలి ఏదైతే పోస్టుకు సంబంధించి. అలాగే వయో పరిమితి ఏజ్ వచ్చి ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై ఒకటి నుండి ముప్పై ఏళ్ళు మించకుండా ఉండాలి. అలాగే దీనికి గాను మూల వేతనం వచ్చి డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల యాభై రూపాయలు మూల వేతనం. అలాగే అప్లికేషన్ మోడ్ వచ్చి ఆన్లైన్ మోడ్. చివరి తేదీ వచ్చి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. అలాగే దరఖాస్తు ఫీజు వచ్చి జనరల్, OBC, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఎనిమిది వందల యాభై రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ వాళ్ళకు హండ్రెడ్ రూపీస్ ఫీజు ఉంటుంది. అలాగే ఎంపిక విధానం ఎలా ఉంటుందంటే రాత పరీక్ష, ఇంటర్వ్యూ ద్వారా అభ్యర్థులను సెలెక్ట్ చేస్తారు. అలాగే పరీక్ష తేదీ వచ్చి, అలాగే ఎగ్జామ్ ప్యాటర్న్ చూస్తే phase one online examination grade B D R ఉంది కదా వాళ్ళకు October eighteenth two thousand twenty five. అలాగే phase one grade B D E P R ఉంది కదా అక్టోబర్ నైన్టీన్త్. అలాగే జనరల్ ఫేజ్ టూ వచ్చి డిసెంబర్ సిక్స్. అలాగే డిఈ డిఆర్ అండ్ డిపిఆర్ రెండు కూడా phase two December seven. Okay, so friends ఇది. అలాగే ఫ్రెండ్స్ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి, తప్పకుండా నేను రెస్పాండ్ అవుతాను. సో ఫ్రెండ్స్ ఇది ఒకవేళ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించింటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా బ్యాంక్ జాబ్స్కి ప్రిపేర్ అవుతుంటారు కదా, అలాంటి వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇది వీడియో షేర్ చేయండి. మరి కొత్త జాబ్ అప్డేట్తో మళ్ళీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ Aspire Alerts.